నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. Shanti గారు హాయ్ అండి.
Hi madam.
So పక్కన శాంతి గారు ఉన్నారంటే నేను ప్రజెంట్ ఇప్పుడు Bhaamas లో అయితే ఉన్నాను. రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తున్నాం Bhaamas దగ్గర నుంచి. ఎందుకు అంటే ఫ్రమ్ స్టార్టింగ్ డే నుంచి కూడా వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే నాకు పర్సనల్ గా చాలా బాగా నచ్చాయి. సో మీ మీ దగ్గర నుంచి కూడా మంచి మంచి అప్లోసెస్, మంచి మంచి కామెంట్స్ కూడా వస్తున్నాయి. సో బై the by ఎప్పుడు వచ్చిన అప్డేట్స్ అన్ని కూడా మీకు ఇద్దాం అని చెప్పేసి ఇంక ఇలా అయితే మీ ముందుకు అయితే వచ్చేసానండి. అగైన్ శాంతి గారిని తీసుకొచ్చేసాను. సో మంచిగా శుక్రవారం మహాలక్ష్మి లాగా మంచిగా శాంతి గారు బాగా కనిపిస్తున్నారు సారీలో. అండ్ ఈ సారీ ఎక్కడ పర్చేజ్ చేశారు?
మా షాప్లో.
ఇక్కడ ఎంత ప్రిటీగా ఉన్నాయో. సో అయితే ఇవాళ ఏంటంటే శారీస్ గురించి కాదు, కంప్లీట్ గా మనం డ్రెస్సెస్ గురించి చూడబోతున్నాము.
అవును మేడం.
అండ్ మీకండి చాలా చాలా ఫస్ట్ లోనే ఒక గుడ్ న్యూస్ లాగా గుడ్ న్యూస్ లాగా అని చెప్పొచ్చు. ఇంకొక వన్ థింగ్ ఏంటంటే బెస్ట్ కలెక్షన్ ఇవాళ మీకు ఇవ్వబోతున్నారు. లివా ఫ్యాబ్రిక్ లో ఉన్న టాప్స్, హెవీ ఫ్యాబ్రిక్ లో. సో మీకు ఏంటంటే మార్కెట్ లో మనకు five hundred six hundred rupees అమ్మే టాప్స్ చాలా చాలా రీజనబుల్. మీరు ఎక్స్పెక్ట్ చేయని ధర. అరే నేను ప్రైస్ చెప్పిన తర్వాత అనుకుంటారు కదా శాంతి గారు, టూ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీలో మనకు టాప్స్ ఉన్నాయి మార్కెట్ లో, మరి ఏంటి ఇందులో స్పెషాలిటీ అని అనుకుంటారు కదా.
Fabric madam main Liva fabric.
fabric Liva అండి, ఒక్కసారి చూడండి లివా ఫ్యాబ్రిక్ మనకు ట్యాగ్ కూడా ఉంటది ఇక్కడ. సో ఆదిత్య బిర్లా వాళ్ళది. ఈ ఫ్యాబ్రిక్ గురించి దీని గురించి తెలిసిన వాళ్ళు డెఫినెట్లీ ఇంకా మారు ఆలోచించుకున్న షాప్కి వచ్చేస్తారు నేను ప్రైస్ చెప్పిన తర్వాత. సో ఈ టైప్ లో మీకు చూడండి మొత్తం కలెక్షన్ అయితే వచ్చేస్తుందండి. సో ఇవి వచ్చేసి ఏంటంటే మీకు వెయ్యి రూపాయలకి నాలుగు టాప్లు అండి, వెయ్యికి నాలుగు కుర్తీలు అయితే ఇవ్వడం జరుగుతుంది. బెస్ట్ కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సైజెస్ మీకు ఎం నుంచి టూ ఎక్స్ వరకు ప్రజెంట్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒకసారి చూద్దామండి. సో ఎలా ఉన్నాయి ఫ్యాబ్రిక్ ఏంటి అని చెప్పేసి మనం చెప్పడమే కాదు, రియల్ గా కూడా చూపిస్తాము. సో చాలా మంది ఆన్లైన్ లో స్క్రీన్ షాట్ తీస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్లారిటీగా అర్థమయ్యే విధంగా ఒక నాలుగైదు మోడల్స్ అయితే చూపిస్తామండి. మొత్తం అరవై ఐదు మోడల్స్ అయితే ఉన్నాయండి. వింటున్నారు కదా, wide range of collection, sixty five designs లో మీకు టాప్స్ అయితే ఉన్నాయి. సో బెటర్ టు కమ్ అండి. మీరు నియర్ బై అనంతపూర్ ఒక నలభై యాభై కిలోమీటర్లు ఉన్న, సో కదిరి నుంచి తాడిపత్రి నుంచి ఇక్కడ ఎక్కడైనా ఆరామ్సే రండి. మనకు సాయినగర్ సిక్స్త్ క్లాస్ మెయిన్ రోడ్ లో Bhaamas అయితే ఉంటుంది. వచ్చి మీరు ఇక్కడికి వచ్చి కలెక్షన్ చూస్తే ఇంకా మీకు మంచి కలెక్షన్, మీరు మనసుకు నచ్చిన కలెక్షన్ తీసుకెళ్ళచ్చు. ఇంకా లాంగ్ డిస్టెన్స్ లో ఉన్న వాళ్ళకి ఎలాగో మీరు ఏం చేయలేరు కాబట్టి ఆన్లైన్ లో మా పిల్లలు బాగా మీకు హెల్ప్ చేస్తారు ఇక్కడ Bhaamas లో మంచిగా. సో వాళ్ళు వాట్సాప్ చేయండి, మంచి మంచి కలెక్షన్స్ ఫొటోస్ పెడతారు, ఫొటోస్ పంపిస్తారు, ప్రతిదీ కూడా స్క్రీన్ షాట్ పంపుతారు.
మెసేజ్ చేయండి, మేము కావాలంటే మీకు రిపీట్ స్క్రీన్ షాట్ తీసి పంపిస్తాం,
మీకు నచ్చితే వీడియో కాల్ లో సపోర్ట్ ద్వారా మీకు ప్యాక్ చేస్తాం.
చేపిస్తాం.
సో గైస్ Bhaamas కి ఎలా వెళ్ళాలి చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, సాయినగర్ లో మనకు చర్చ్ అయితే ఉంది. మనమైతే సప్తగిరి నుంచి అయితే ఇలా వస్తాము. సో చర్చ్ రోడ్ అనమాట, సాయినగర్ మెయిన్ రోడ్ అయితే వస్తుంది. చర్చ్ బ్యాక్ సైడ్ అంతా కూడా మనకు మీకు అందరికీ తెలుసు. అయితే ఇక్కడ నుంచి మనము స్ట్రైట్ వెళ్తే సో మెయిన్ రోడ్ లోనే వస్తది మనకు Bhaamas అండి. సిక్స్త్ క్లాస్ కి వస్తుందండి. సో ఇలా చూపిస్తాను మీకు లైవ్ లో కూడా. సో ఈజీగా ఉంటది మీకు రావడానికి. సో బస్ స్టాండ్ లో దిగినా, సప్తగిరిలో దిగినా, మీకు సో ఓల్డ్ టౌన్ నుంచి రావాలనుకున్నా, ఇట్లా ఐరన్ బ్రిడ్జ్ రావాలనుకున్నా కూడా మనకు ఈ సాయినగర్ మెయిన్ రోడ్కి వచ్చేసి సీదా ఆరో క్లాస్ లోకి వెళ్ళిపోతే మెయిన్ రోడ్ లోనే మనకు Bhaamas అనేది కనిపిస్తుందండి. ఒకసారి రండి. ఇది వచ్చేసి మనకు తార్ రోడ్డుకి వచ్చాము ఇప్పుడు. తార్ రోడ్డు ఇది, ఇక్కడ నుంచి ముందుకెళ్దాం రండి. ఇప్పుడు తార్ రోడ్ అయిపోయింది. సో ఇదంతా కూడా మనకు సాయినగర్ మెయిన్ రోడ్ అండి. ఇది వచ్చేసి fifth class, Sainagar fifth class అండి. ఇలా చూడండి, ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ శ్రీ ప్రకాష్ శ్రీ ప్రకాష్ ఐ హాస్పిటల్ అయితే ఉంది మెయిన్ రోడ్ లో. ఇక్కడ మీకు డెంటల్ క్లినిక్ కూడా ఒకటి ఉంది. అలాగే ఇక్కడ కొంచెం ముందుకు వెళ్దాం. ఇక్కడికి వెళ్తే చూడండి, సో ముందు కనిపిస్తుంది సిక్స్త్ క్లాస్ అండి. ఈ సిక్స్త్ క్లాస్ లో మనకు ముందే అనమాట, సిక్స్త్ క్లాస్ బిఫోర్ మనకు Bhaamas అయితే వచ్చేస్తుంది. మీకు ఇక్కడ చూస్తే సో ఇది వచ్చేసి సిక్స్త్ క్లాస్. ఇట్లా ముందుకెళ్తే మనకు మెడికల్ కాలేజ్ వస్తుంది. అలాగే మనకి ఇక్కడ మనకు అనంతపూర్లో ఫేమస్ డయానా ఫ్యాషన్స్ కూడా ఉంటది. దీనికి ఆపోజిట్ లో మనకు ఈ విధంగా Bhaamas అని ఎక్స్క్లూజివ్లీ ఫర్ లేడీస్ కోసం అనమాట. మొత్తం ఇలా ఈ త్రీ ఫ్లోర్స్ కంప్లీట్ గా ఎక్స్క్లూజివ్ లేడీస్ షోరూమ్ అండి. ఇది లోపలికి వెళ్ళి ఈ రోజు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీకు చూపించబోతున్నాను. చలో గాయ్స్, సో ఒక కలెక్షన్ చూద్దాం. ఒక ఫోర్ ఫైవ్ శాంపుల్స్ అయితే చూపించాం, ఎందుకంటే సిక్స్టీ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి కాబట్టి ఒక్క వీడియోలో అన్ని చూపించలేము మేమైతే.
M to double X L size వస్తుందండి compulsory. Rayon fine rayon fabric, rayon కూడా చాలా బాగుంటుంది మేడం.
ఓకే,
మరీ పల్చగా లేకుండా, లివా అంటేనే ఒక బ్రాండ్, ఫ్యాబ్రిక్ లో ఒక మంచి బ్రాండ్ మేడం.
బ్రాండ్ ఫ్యాబ్రిక్ మెయిన్. ఈ ట్యాగ్ పడిపోయిందంటే ఇంకా అయిపోయింది, ఇంకా అంతే, ఇంకా ఫిక్స్ అది ఫ్యాబ్రిక్ గురించి ఇంకా అట్లా ఉంటుంది.
Main range wise two fifty, మీకు వన్ టాప్ టూ ఫిఫ్టీ వస్తుంది.
సో ఫోర్ ఫోర్ టాప్స్ కొనుక్కోవాలండి, థౌసండ్ కి ఫోర్ టాప్స్ తీసుకోవాల్సి వస్తుంది.
థౌజండ్ కి ఫోర్ టాప్స్ వస్తుంది.
సో డిజైన్స్ అయితే వీటిలో డిజైన్స్ చాలా బాగున్నాయి, ఒక్కసారి చూడండి. సో స్లీవ్స్ వచ్చేసి మనకు త్రీ బై ఫోర్త్ స్లీవ్ అయితే వచ్చేసాయండి.
అవును మేడం,
డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయి వీటిలో, క్లాసిక్ డిజైన్స్ ఉన్నాయి, ఫ్లోరల్స్ లో ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. సో నేను ఇంకొక విషయం కన్వే చేయాలనుకుంటున్నానండి, ఆఫర్స్ అనేది ఇవాళ రేపు కామన్ అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం ఆన్లైన్ లో కానీ ఎక్కడ చూసిన ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో మెయిన్ మనము ఈ లివా ఫ్యాబ్రిక్ లో ఈ ఆఫర్ పెడుతున్నాము అంటే ఏదో ఆఫర్ ఇయ్యాలంటే ఇయ్యాలనే ఉద్దేశం కాకుండా బెస్ట్ అండి. మీ ఫ్యాబ్రిక్ రియల్ గా చెప్తున్నాను, ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి. మామూలుగా ఇలాంటి వాటికి ఏంటంటే కొంచెం ట్రాన్స్పరెన్సీ వస్తుంది, కొంచెం పల్చగా వస్తుంది అనుకుంటాం ఫ్యాబ్రిక్.
అవును మేడం,
అరే చాలా మంది టాప్స్ ఇలా చూపించినప్పుడు ఆఫర్ లో వేదక్క దీంట్లో లైనింగ్ ఉందా అని అడుగుతారు. చాలా మంది లైనింగ్ లేదు వేరు కూడా మేడం.
అవును మేడం.
కొంతమంది లైనింగ్ ఏంటండి అసలు ఇంత తిక్కుగా ఉంది క్లాత్, మీకు లైనింగ్ ఆ తిక్కుగా ఉంది.
ఇంత లైట్ కలర్ మీద కూడా థిక్నెస్ చూడండి మేడం.
అవును, ఇంత ఇది కూడా యాక్చువల్ లైట్ షేడ్ కదా మేడం, మనకు లైట్ షేడ్ వస్తుంది.
అవును మేడం,
ఇంత తిక్కుగా ఉన్నప్పుడు మీకు అసలు అవసరం లేదు. చాలా హెవీ ఫ్యాబ్రిక్ అన్నమాట ఇది. రేయాన్ లో కూడా సూపర్ ఉంది. ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి కానీ ఎంప్లాయీస్ మెయిన్ అండి, వర్క్ చేసుకునే ఉమెన్స్ కి బడ్జెట్ లో అండి వెయ్యికి నాలుగు కుర్తీలు అండి. మీకు లెగిన్స్ లో కూడా, లెగిన్స్ కూడా ఆల్మోస్ట్ ఏంటంటే మన దగ్గర దొరికిపోతాయి బడ్జెట్ లో.
అవును మేడం,
సో దానికి సంబంధించిన డిజైన్స్ అన్ని మీరు ఒక్కసారి చూడొచ్చు. ఇంక వీటి గురించి నేను ఇంకా ఎక్కువ చెప్పదలుచుకోలేదు, ఎందుకు అంటే ఒక్కసారి మీరు చూస్తేనే అర్థమవుతుంది. ఇంక నేను చెప్పడం అంతా అయిపోయింది. The best colour combinations అయితే ఉన్నాయంటే వెయ్యికి నాలుగు కుర్తీలు అయితే ఆఫర్ అయితే పెట్టడం జరిగింది. సో ఈ ఆఫర్ అయితే ప్రజెంట్ రన్నింగ్ అవుతుంది మన అనంతపూర్ సాయినగర్ లో ఉన్న Bhaamas లో. సో ఇవాళ వీడియోలో వీటితో పాటు రిమైనింగ్ సెట్స్ కూడా కొన్ని కొత్త సెట్స్ వచ్చాయి, అది కూడా చాలా budget friendly, different item budget ఫ్రెండ్లీలో వచ్చేసాయి.
అవును మేడం. different item చూపిస్తుంది. అవును మేడం,
అవి కూడా చూపిస్తామండి, ఎందుకంటే కాటన్ ఐటమ్ చాలా డిఫరెంట్ గా ఉంది. నేను ఇంతవరకు ఆ ఐటమ్ చూడలేదు అనమాట. సో మీకు చూపించడానికి నేను కూడా ఎగ్జాక్ట్ గా ఉన్నాను. మీకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు నేను కూడా అదే ఎగ్జైట్మెంట్ తో ఉన్నాను. So one one by one చూపించేద్దామండి.
అవును మేడం.
సో బిఫోర్ ఏంటంటే ఆ సెట్స్ లోకి వెళ్ళే ముందు ఈ ఐటమ్ మాత్రం మిస్ చేయొద్దు ప్లీజ్. సూపర్ ఉంది నిజంగానే. మీరు నేను ఆ వీడియో చూసిన వెంటనే రండి షాప్కి వచ్చేయండి వచ్చేయండి నేను చెప్పట్లే, కానీ ఎవరు మిస్ చేసుకోవద్దు, అది మాత్రం చెప్తున్నా. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో గైస్ ఇప్పుడు మేము చూపించే సెట్స్ వచ్చేటప్పటికి ఫోర్టీన్ ఫిఫ్టీ ఎంఆర్పి, బట్ మీకు after discount one two nine five అంటే థర్టీన్ హండ్రెడ్ బిలోనే వచ్చేస్తాయి అన్నట్లు. ఇంకా కాటన్ డ్రెస్సెస్ విత్ లైనింగ్ అండి. సో ఇక తినబోతు రుచి ఎందుకు చూద్దాం ఒకసారి, అయితే చూపించేద్దాం ఒకసారి. సో యాక్చువల్ గా మీకు ఈ డ్రెస్ చూపించే ముందు ఒకటి చెప్పాలండి, ప్యూర్ కాటన్ అండి. కాటన్ పైన ఈ విధంగా మీకు కలంకారీ ఫ్లోరల్స్ లో వచ్చేసి అండ్ కాంతా వర్క్ అండి. నేను యాక్చువల్ గా ఈ డ్రెస్ చూడంగానే శాంతి గారు నాకు చూపించంగానే మీరు నేను ఇదంతా లైక్ ఇదంతా లైక్ సింపుల్ గా వర్క్ వస్తుంది కదండి అలా అనుకున్నాను. బట్ కాకపోతే ఇదేంటంటే థ్రెడ్ వర్క్ అండి. ఇది ఒకసారి జూమ్ చేసుకోండి నవీన్ గారు, ఇక్కడ చూస్తే ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. మీకు పోయేదైతే ఏం ఉండదు, మొత్తం థ్రెడ్ తో కాంతా వర్క్ ఎలా వస్తుందో అలా స్టిచ్ చేశారనమాట. చాలా బాగుంది. స్ట్రైట్ కట్ తో ఈ విధంగా ఫినిషింగ్ కానీ అండ్ స్టిచ్చింగ్ కూడా చూడండి, ప్రాపర్ కటింగ్ అన్నమాట ఇదంతా కూడా.
ఎం అంటే ఎం పర్ఫెక్ట్ ఉంటుంది మేడం.
ఏం అదే అదే ఎగ్జాక్ట్ గా అంటే ఈ షేప్ ఈ కర్వ్ షేప్ తీయడం కూడా ఎగ్జాక్ట్ గా మనం దగ్గరికి వెళ్ళి మన బొటిక్ లో మనం ఎలా అయితే స్టిచ్ చేయించుకుంటామో ఆ టైప్ లో చాలా బాగా చేశారు.
బాగుంటుంది.
టాప్ చూడండి ఇలా ఉంటుంది విత్ లైనింగ్ అండి. లైనింగ్ వచ్చేటప్పటికి కాటన్ అండి, pure cotton with kantha work తో అండ్ ప్యూర్ కాటన్ లైనింగ్ కూడా అండి. ప్రతిదానికి లైనింగ్ అయితే వస్తుంది ఈ విధంగా. అండ్ మనకు సింపుల్ గా యోక్ పార్ట్ అంతా చిన్న చిన్న బటా సో చిన్న చిన్న బటన్స్ ఇచ్చారు యోక్ పార్ట్ అంతా కూడా. స్లీవ్ వచ్చేటప్పటికి ఇలా చూడండి, మొత్తం త్రీ బై ఫోర్ స్లీవ్స్ ఇలా వచ్చేసింది. క్లాసీ క్లాసీ అంటే క్లాసిక్ కలెక్షన్ అంటే ఉంటాయండి. సో ఇవి యాక్చువల్గా నేను ఈ అకేషన్ వేసుకోవాలి ఆ అకేషన్ వేసుకోవాలి నేను చెప్పను, కానీ the best premium fabric లో ఇంకా ఆ లుక్ అనేది ఎలా ఉంటుంది అంటే ఒక మంచి డిగ్నిఫైడ్ లుక్ అయితే ఉంటుంది ఈ dresses. One two nine five లో ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి. దీంట్లో మీకు యాక్చువల్లీ ఎయిట్ డిజైన్స్ వస్తాయి. వన్ బై వన్ చూద్దాం.
దీని చున్నీ చెప్పలేదు మేడం, సర్ప్రైజ్ ఇది చున్నీ.
<laughs> అవును, ఓకే. సో యాక్చువల్గా దీని గురించి నేను చెప్పాలనుకున్నాను. చున్నీ వచ్చేసి మీకు ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి చందేరి, సాఫ్ట్ చందేరిలో అయితే వస్తుంది. ఈ వర్క్ అనేది శాంతి గారు చెప్తారు, ఎందుకంటే ఈ వర్క్ నేను శారీస్ లో చూసాను, డ్రెస్సెస్ లో ఫస్ట్ టైం చూస్తున్నాను. సో చూడండి ఒక్కసారి.
ఈ వర్క్ వచ్చేసి యాప్లిక్ వర్క్ అంటారు మేడం. ఇదంతా ఫుల్ హ్యాండ్ మేడ్ ఉంటుంది. బార్డర్ కూడా ప్యాచ్ వర్క్ ఇస్తాడు.
ఓకే,
బాడీ పార్ట్ లో టాప్ లో ఏముందో ప్రింట్ దాన్ని చున్నీ మొత్తం ఇలా ప్యాచ్ వర్క్ ఇచ్చాడు.
ప్యాచ్ వర్క్
మధ్యలో బిట్స్ అంతా యాప్లిక్ వర్క్ తో, బార్డర్ అంతా ప్యాచ్ వర్క్ తో.
చూడండి మొత్తం అండి ఇలా అయితే ఉంటుంది.
చున్నీ కూడా చాలా పెద్దగా ఉంటుంది మేడం.
ఒకసారి చూడండి, వేర్ చేసి చూడండి. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వచ్చేసింది అంతా కూడా.
ఉంది మేడం ఫుల్.
అండ్ మీకు సైడ్స్ లో డిస్ప్లే కూడా కనిపిస్తుంటుంది చూడండి, మ్యాన్క్యూర్ కేసు వేసాము. సో చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్ పైన యాప్లిక్ లో ఉన్న వర్క్ వచ్చేసింది, hand made. One one more thing ఏంటంటే, సో ఈ సారీ లైక్ ఈ డ్రెస్ అనేది, ఈ డ్రెస్ కి ప్రాణం అనేది ఇదే, ఈ దుప్పటానే అనమాట. ఇందాక సార్ అదే చెప్పారు, ఈ డ్రెస్ కి ప్రాణం ఇదే దుప్పటానే దుప్పటానే అని చెప్పేసి. ఎందుకంటే చూడండి
ఈ దుపట్టా వల్ల చాలా రిచ్ వర్క్, రిచ్ లుక్ కూడా వచ్చేస్తుంది మేడం.
రిచ్ అనిపిస్తుంది మనకు. Twelve hundred twelve ninety five budget లో ఇంత హెవీ లుక్ లో మనకు డ్రెస్సెస్ అయితే దొరుకుతున్నాయి మీ దగ్గర.
cotton కి
Sizes two X L.
Two X L madam.
So దీంట్లో మనకు చూడండి ఇవన్నీ కూడా డిజైన్స్ వన్ బై వన్ అయితే చూపిస్తాం మీకు. ఈ ఎయిట్ డిజైన్స్ అయితే వచ్చాయన్నమాట. Same one one two nine five budget లో ఆఫ్టర్ డిస్కౌంట్. సింగిల్ పీస్ కూడా మీకు ఆన్లైన్ లో తెప్పించుకోవచ్చు. మీకు వీటిలో ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆరో మార్క్ పెట్టి స్క్రీన్ పైన కనపడే Bhaamas ఆన్లైన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. సో మీరు విత్ ఇన్ టూ డేస్ లో మీకు కొరియర్ అయితే చేసేస్తామండి. సో మీకు ముందే తెలుసు, ఇంతకు ముందు ప్రీవియస్ వీడియోస్ చూసుంటే ఇక క్వాలిటీలో కానీ ఎక్కడ కానీ చెక్ చేసే అవసరం లేదు, the best ఉంటుంది వీళ్ళ దగ్గర. లాస్ట్ టైం మనము ఇదే బడ్జెట్ లో చేసాం మేడం కాటన్ లో, బట్ కాకపోతే ఇందులో ఏంటంటే ఈ ఫ్లోరల్ మారింది and applique work add అయింది.
అవును మేడం, applique Work madam.
Bottom ఎలా వస్తుంది మేడం ఇది? సేమ్
బాటమ్ కూడా చాలా బాగుంటుంది మేడం.
ఇలా చూడండి.
Cotton bottom.
Okay, ఇలా వచ్చేస్తుంది చూడండి. కాటన్ బాటమ్ సెల్ఫ్ లో దుప్పటా ఏదైతే వస్తుందో
ఇస్తా కూడా చాలా పెద్దగా ఇచ్చాడు మేడం.
సో రిమైనింగ్ అన్ని సెట్స్ అన్ని చూసేద్దామండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ ఈ ఐటమ్ కూడా చూపిస్తాను, వీటిలో కూడా ఎలా ఉన్నాయి ప్రింట్స్ అనేది. ప్రింట్స్ ప్రతి దాంట్లోనూ మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఇందాక మనం florals లో చూసాం, నెక్స్ట్ ప్రింట్ అనమాట ఇది.
Second సెకండ్ ప్రింట్ మేడం. టాప్ వచ్చేసి బ్రౌన్ కలర్ వస్తుంది.
బ్రౌన్. ఆ లుక్ ఆ లుక్ చూడండి ఎంత బ్రైట్ ఉందో మీరు చూడొచ్చు.
ప్యాంట్ వచ్చేసి అవును madam, pant madam white cream pant వస్తుంది.
అబ్బా బాబా దుప్పటా ఇది ఇంకా హైలైట్ ఉంది మేడం.
దుప్పట్టా మీద సూపర్ ప్రింట్ మేడం.
యాక్చువల్గా దా గ్రీన్ కంటే అంటే ఇది లైట్ షేడ్ కదా, లైట్ షేడ్ లో చాలా బాగా కనిపిస్తుంది.
డార్క్ మీద లైట్ పడేటప్పటికి లుక్ చాలా బాగుంది మేడం.
ఎంత రిచ్ లుక్ ఉంది చూడండి ఒకసారి. వావ్,
దుపట్టా చూడండి మేడం, అసలు ఫుల్ రిచ్.
సూపర్, ఎంత రిచ్ లుక్ ఉంది చూడండి. సో ప్రింట్ మారే కొద్దీ
Twelve ninety five madam, only twelve ninety five.
ఏ స్టిచ్చింగ్ ఛార్జెస్ రావట్లేదు, six fifty hundred stitching charges వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ ఇంత హెవీ ఫ్యాబ్రిక్ లో అది ఇంత పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తో చాలా బాగా రెడీ చేయించారు.
అవును మేడం,
అండ్ మ్యానుఫ్యాక్చర్స్ ఎవరో కానీ మంచిగా <laughs> చాలా బాగా డిజైన్ చేశారు మేడం.
అవును madam. next design అండి,
So one two nine five అండి నెక్స్ట్ డిజైన్ ఇది.
Black madam. Black కి కామన్ గా వైట్ ప్రింట్ వస్తుంది, అట్లా కాకుండా గ్రే కాంబినేషన్ ఇచ్చాడు. చాలా different combination, grey colour,
okay, black పైన great combination. So grey colour and ఈ డిజైన్ కూడా ఇట్లా డిఫరెంట్ ఇట్లా lines cross lines వచ్చేసింది.
cross lines వస్తుంది.
ఓ
దుపట్టా చూడండి మేడం,
ప్రతి దుప్పటా ప్రతి దుప్పటా దానికి ఆప్లిక్.
డిజైన్స్ అన్ని ప్రతిదీ వేరే వేరే వస్తుంది. అప్లిక్ అంతా వేరే వేరే డిజైన్స్ వస్తుంది.
బాబా
Combination rare combination.
Super, చాలా బాగుందండి.
ఫుల్ దుపట్టా కూడా ఫుల్ పెద్దగా వస్తుంది అసలు.
చాలా బాగున్నాయి మేడం కలర్స్. అండ్ దీంట్లో ఫ్లోరల్స్ ప్రతి దాంట్లో కూడా చేంజ్ అవుతున్నాయి. ప్రతి డిజైన్ లో కూడా ఎయిట్ డిజైన్స్ ఉన్నాయి, ఎయిట్ డిజైన్స్ లో కూడా చేంజ్ అవుతున్నాయి.
అవును మేడం, ప్రతి డిజైన్ కి చేంజ్ అవుతుంది.
అండ్ వీటిలో కలర్స్ దొరుకుతాయి మేడం మనకు.
ఇది బ్లూ కలర్ మేడం.
సేమ్ ఇదే కలర్ దీంట్లోనే పీసెస్ ఉంటాయి, ఇంకా sizes ఉంటాయి M to double X.
దీంట్లోనే sizes madam, M to double X L. Eight designs వచ్చింది.
Okay okay మీకు ఈ Size like ఈ కలర్ లో సైజెస్ కావాలంటే తెప్పించుకోవచ్చు.
eight లో M two size, M to double X L size.
ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి.
ఇది చూడండి మేడం, గోల్డ్ కలర్ ఇచ్చాడు, లైట్ గోల్డ్, చాలా బాగుంది చూడండి అసలు. చున్నీనే అపీరెన్స్ చాలా బాగుంది.
ఈ దుప్పటా కూడా మనకు టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంది ఇది.
చున్నీ పెద్దగా ఉంది మేడం, మీరు ఇట్లా వేసుకొని చూడండి మేడం, పెద్దగా ఉంటుంది అసలు.
సాఫ్ట్ చాలా బాగుంది. వావ్, అండ్ కంఫర్ట్ లెవెల్ చాలా బాగుంది, ఎంత సాఫ్ట్ ఉంది.
చాలా బాగుంది మేడం.
ఒక మంచి శారీ కట్టుకున్న ఫీలింగ్ వస్తుంది నేను కట్టుకుంటుంటే, లేస్తుంటే.
అవును, స్మూత్ ఉంటుంది మేడం దుపట్టా కూడా, లైట్ వెయిట్ స్మూత్ ఉంటుంది బాగా.
మేము నిజంగా చెప్పాలంటే మిమ్మల్ని చాలా రోజుల నుంచి ఇన్ని రోజులు మిస్ అయ్యామండి మేము నిజంగానే. సో ఈ బడ్జెట్ లో నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంక రెగ్యులర్ గా నేను చెప్పేదే Bhaamas అనగానే వామ్మో అనే వాళ్ళు ఉన్నారు చాలా మంది.
అవును మేడం.
లేదు, మనందరి బడ్జెట్ లో దొరుకుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీకు అందరికి కూడా అర్థమవుతుంది. సో చూడండి ఒకసారి one two nine five.
Next colour light purple madam. Light purple కి కాంబినేషన్ చూడండి, గోల్డెన్ కాంబినేషన్ ఇచ్చాడు.
ఓకే,
ఆ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి. దీంట్లో లైట్ గోల్డ్ షేడ్ ఇచ్చాడు, అదే టైప్ లో చున్నీ ఇచ్చాడు.
దుపట్టా కూడా వచ్చేసాడు మనకి. ఓకే,
చున్నీ కూడా అప్లిక్ వర్క్ ఇచ్చి మంచి వైలెట్ కలర్ ఇచ్చాడు.
ఆ కాంబినేషన్ అనేది చూడ- చాలా రిచ్ లుక్ ఇచ్చేసాడు.
ఏది మీరు చూపించిన ఇప్పటి వరకు ఫోర్ సెట్స్ చూసాము, ఏది కూడా ఇది బాగాలేదు, ఇది కొద్దిగా డల్ అనిపిస్తుంది, దీనికంటే ఇది బెటర్ గా ఉందనేది నాకు అనిపించేలా ఉంది.
ఇంకా బాగుంది అనిపించాలి కానీ పీస్ ని
అలా ఉంది. I think confuse అవుతారా మేడం, డిజైన్స్ ఏ తీసుకోవాలా ఏంటనేది.
అందరికీ నచ్చే కలర్ మేడం ఇది. ఏం కలర్ చెప్పండి?
బ్లూ,
ఎస్, అందరికీ నచ్చుతుంది ఇది.
బ్లూ పైన వైట్ ప్రింట్ వచ్చేస్తుంది.
ఎవరికైనా కామన్ కలర్ మేడం, చాలా నచ్చుతుంది పీస్ ఎవరికైనా.
ఇండిగో బ్లూ అండి, ఇండిగో బ్లూ పైన వైట్ ఫ్లోరల్ వచ్చేస్తుంది అంతా కూడా.
అవును మేడం.
అండ్ ఈ మిడిల్ లో మరొకసారి చెప్తున్నాను, ఇది యాక్చువల్లీ ప్రింట్ కాదు, థ్రెడ్ వర్క్ అండి. మిడిల్ లో ఏవైతే లైన్స్ లాగా మీకు కనిపిస్తున్న డాట్ డాట్స్, సో వీడియోలో అదంతా కూడా థ్రెడ్ వర్క్ అన్నమాట, కాంతా వర్క్. సో
ఇండిగో కలర్ కి యాక్చువల్ గా వైట్ ఇస్తాడు మేడం ప్రింట్, అట్లా కాకుండా సిల్వర్ కలర్ ఇచ్చాడు చూడండి, కలరే సిల్వర్.
మేడం నా ప్లస్ సైజెస్ తెప్పియండి, వీటిలో ప్లస్ సైజెస్ కోసం ఎంత బాగున్నాయి చూడండి అసలు.
తెప్పిస్తాను మేడం, తప్పకుండా తెప్పిస్తాను.
ఆఫీస్ వాళ్ళకి నన్ను డైలీ నేను వర్క్ చేస్తున్న ఉమెన్స్ కానీ కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి ఎంత ప్రొఫెషనల్ గా ఉంటాయంటే ఇవి రియల్లీ మనం చాలా అఫిషియల్ ఉంటది.
చాలా అఫీషియల్ గా ఉంటుంది మేడం.
వావ్, ఇది చూడండి ఎంత బాగుంది కలర్ ఇంకా కూడా.
పీకాక్ బ్లూ మేడం ఇది.
ఉమ్,
కాంబినేషన్ చూడండి, పీకాక్ బ్లూ కి బ్రౌన్ కాంబినేషన్, అసలు కాంబినేషనే హైలైట్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ప్యాంట్ మేడం, దుపట్టా చూడండి మేడం, బ్రౌన్ కలర్ వచ్చేసింది.
ఉమ్. ఇది కూడా చాలా బాగుంది. ఉమ్.
కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్ కాంబినేషన్.
అండ్ ఇందులో యాప్లిక్ వర్క్ లో కూడా మళ్ళీ చూడండి ఎంత డిజైన్ చూడండి ఒకసారి ప్యాచ్ వర్క్.
పెద్దగా ప్యాచ్ వర్క్ ఇచ్చాడు, చాలా పెద్దగా ఇచ్చాడు మేడం.
ఆ ప్యాచ్ వర్క్ లోని మళ్ళీ ఇంకొక డిజైన్, దాంట్లో క్రియేటివిటీ చూడండి ఏ లెవెల్లో ఉందో అసలు. అది మన బడ్జెట్ లో ఉంది one two nine five. So ఈ డిజైన్ లో లాస్ట్ కలర్ అండి. సో అది కూడా బ్రైట్ కలర్ వచ్చేసింది మళ్ళీ అగైన్ ప్యారెట్ green.
అవును మేడం, అది కూడా ప్యారెట్ గ్రీన్ మేడం, ఎవరికైనా నచ్చుతుంది. కాంబినేషన్ చూడండి, గోల్డ్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు దీనికి.
దుపట్టా. అండ్ ఇంకొకటి అండి, ఇందాక మీకు హ్యాండ్ మేడ్ హ్యాండ్ మేడ్ అని చెప్తున్నాం కదా, ఒకసారి మీకు రియల్ గా కూడా చూపిస్తాము. బ్యాక్ సైడ్ చూద్దామండి ఒకసారి. చేత్తో కుట్టారనమాట. ఈ ఆబ్లిక్ అనేది కట్ చేసుకొని, ఈ లైక్ ఈ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఆ ఫ్యాబ్రిక్ కట్ చేసుకొని డిజైన్ చేసుకొని దాన్ని మళ్ళీ ఈ విధంగా స్టిచ్ చేసేసారనమాట, చేత్తో హ్యాండ్ మేడ్ అండి. సో చాలా యాక్చువల్లీ వీళ్ళు ఓన్ గా కస్టమైజేషన్ చేయించుకున్నారు అనమాట, మాకు ఇలాంటి ప్యాటర్న్స్ లో కావాలి అని. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఈ టైప్ ఆఫ్ మార్కెట్ లో చాలా తక్కువ ఉంటాయి, ఎందుకంటే వీళ్ళ ఓన్ థాట్స్ తో చేయించుకున్న డిజైన్స్ కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గరే దొరుకుతాయండి. సో ఈ చూడండి టాప్ అండ్ దుపట్టా అండి. సో ఈ డిజైన్ లో మొత్తం eight designs మొత్తం.
Eight designs madam.
So ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ లో ఎయిట్ డిజైన్స్ ఉన్నాయి. వన్ టు నైన్ ఫైవ్ నుంచి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు మీకు సైజెస్ ఉంటాయండి. సో నెక్స్ట్ ఇంకొక ఐటమ్ కూడా వచ్చింది శాంతి గారు, ఇందాక సార్ చెప్పారు, అది కూడా చూసేద్దాం.
అవును మేడం. Okay madam.
So next అండి, నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి మనకు టిష్యూలో అండి. టిష్యూలో అనగానే మేడం టిష్యూ ఫ్యాబ్రిక్ అంటే చాలా మంది భయపడతారు మేడం, ఎందుకు థిక్నెస్ ఉంటుంది, ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా కూర్చోదు, మనకు గాలి ఆడదు అని చెప్పేసి చాలా మంది సఫికేటెడ్ ఉంటుంది.
అవును మేడం, థిక్నెస్ ఉంటుందని చాలా మంది భయపడతారు.
బట్ ఈ టిష్యూ
ఫైన్ టిష్యూ మేడం ఇది, లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే
టిష్యూ ఇంత లావు కనిపిస్తాం అనేది ఉండదు, చాలా బాగుంటుంది టిష్యూ కూడా ఇది.
అవును మెయిన్ అది సాఫ్ట్గా ఉంది. ఒకసారి ఫోల్డింగ్ చూస్తే ఇలా చూడండి, ఈ ఫోల్డింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. టిష్యూలో కూడా I think నాకు తెలిసి ప్రీమియంలో ఉంటాయి, దేంట్లో అయినా సరే ప్రీమియం అనేది ఉంటుంది కదండి. ప్రీమియంలో మనం తీసుకుంటే మీకు ఎలాంటి డిస్కంఫర్ట్ ఉండదు. సో డిస్కంఫర్ట్ ఉంటే I think మన మ్యానుఫ్యాక్చర్స్ మనం ఇలాంటి ఫ్యాబ్రిక్ తీసుకురారు కదా మేబీ. సో టిష్యూలో ఉండి చాలా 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 బడ్జెట్ అండి, budget friendly. Thousand ninety five rupees అయితే ఎంఆర్పి. అండ్ ఎంత rupees?
Nine ninety five madam, discount పోంగా
Nine ninety five rupees, below thousand వచ్చేస్తుంది. త్రీ పీసెస్ సెట్ అండి. ఇలా చూడండి, కంప్లీట్గా ఫ్లోరల్తో వచ్చేస్తుంది. Soft tissue, three by four sorry three by four స్లీవ్స్తో, అలాగే మీకు స్ట్రైట్ కట్తో వచ్చేస్తుంది. విత్ లైనింగ్ వస్తుంది మేడం ఇది కూడా, With lining.
మేడం. అవును మేడం. Dupatta కూడా సీక్వెన్సీ వర్క్ వస్తుంది మేడం. సీక్వెన్సీ చందేరి సిల్క్ సీక్వెన్సీ, అది కూడా సిల్క్ చూడండి.
బాబా
చందేరి సిల్క్ అనగానే థిక్నెస్ వస్తుంది కదా, అట్లా కాకుండా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. మనం చున్నీ వేసుకోగానే కూడా ఎట్లా కావాలంటే అట్లా మార్చుకోవచ్చు, ఎట్లా కావాలంటే అట్లా.
ఫోల్డ్ అవుతుంది. అవును,
చున్నీ ఫైన్గా కూర్చుంటుంది.
వావ్ సూపర్, చాలా బాగుంది.
టాప్ మీద చున్నీ వేయంగానే బాగా కూర్చుంటుంది అసలు.
అండ్ ఇంకొకటి ఏంటంటే మనకు బాటమ్ కూడా, సో మనకు దుప్పటా ఏదైతే ఇచ్చేసాడో సేమ్ అదే సై లైక్ అదే ఫ్యాబ్రిక్లోనే అగైన్ ఇది కూడా చాలా సాఫ్ట్ ఉంది మేడం.
బాటమ్ నుంచి.
ఇది ఇంకా ఇంకా సాఫ్ట్ ఉంది ఇది.
అవును మేడం.
వావ్, ఒకసారి బాటమ్ కూడా చూడాలండి.
రేంజ్ వైజ్లో చాలా బాగుంది మేడం.
సో అది ఈ బడ్జెట్లో డబుల్ వర్త్ ఇది. చూడండి, మొత్తం సిల్క్ ఫ్యాబ్రిక్ ఎక్స్పాండ్ అవుతుంది.
సిల్క్ ఫ్యాబ్రిక్ మేడం ఇది కూడా.
అండ్ ఈ విడ్త్ కానీ థైస్ దగ్గర కూడా మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అండ్ ఈ లెంత్ కూడా మెయిన్, ఇక్కడ లెంత్ చూస్తారు ఎక్కువ, లెంత్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది.
ఎం అంటే ఎం పర్ఫెక్ట్ ఉంటుంది మేడం.
అండ్ ఎం సైజ్ ఇది యాక్చువల్గా ఇది మనకు, కానీ నాకు ఎక్సెల్ లాగా అనిపిస్తుంది.
అవును లేదు మేడం.
సో చూస్తే వీటితో మనకు ఫైవ్ డిజైన్స్ ఉన్నాయండి. సో ఇప్పుడు మీకు ఈ ఫ్లోరల్లో చూసారు కదా, నెక్స్ట్ వీటిలో మీకు ఫ్లోరల్ మారుతుంది, కలర్ మారుతుంది. సో ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉన్నాయండి. Only nine ninety five rupees మాత్రమే, నైన్ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే అండి. Amazing collection and more over
బ్లూకి combination చూడండి మేడం, అసలు ప్యారెట్ గ్రీన్ ఇచ్చాడు.
expect చేయాలి, ఎక్స్పెక్ట్ చేయాలి ఈ కాంబినేషన్. నేను పింక్, నేను I think pink pink అనుకున్నాను, ఎందుకంటే పింక్తో మనకు ఫ్లోరల్ వచ్చాడు కదా, పింక్ అనుకున్నా.
అసలు కాంబినేషన్ చాలా fine. లేదు మేడం,
బట్ డిఫరెంట్
మనకి చున్నీలో బార్డర్ కూడా ప్యాచ్ వర్క్ ఇచ్చాడు మేడం.
ప్యాచ్ వర్క్. అవును,
టాప్లో ఏది ఉంటుందో దాని మ్యాచింగ్ బార్డర్లో ఇచ్చాడు.
అండ్ చున్నీ మెజర్మెంట్ అయితే పక్కా టూ పాయింట్ ఫైవ్ అండి. సో మీరు వన్ సైడ్ వేసుకున్నా, టూ సైడ్స్ వేసుకున్నా, లేక ఇక్కడ ఒక వన్ సింగిల్ పెట్టేసి అలా స్టైల్గా వన్ వదిలేసినా కూడా మంచిగా అయితే ఉంటుంది, రిచ్ లుక్ అయితే ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ అండి, ఇందాక మీరు అన్నట్లు శాంతి గారు మా మాట్లాడుకుంటూ అన్నారు కదా మేడం, ఏదైనా మనం డిన్నర్కి వెళ్ళాలన్నా పార్టీస్కి వెళ్ళాలన్నా హెవీ డ్రెస్సెస్ వేసుకోబోలేము, అరే ఏంటబ్బా ఇలా గంగరెద్దులాగా రెడీ వచ్చారు ఏంటి దీనికి అనుకుంటారు.
అవును మేడం. అవును మేడం.
సింపుల్గా వెళ్ళాలంటే ఏంటి అలా వచ్చింది ఆవిడ అనుకుంటారు. అన్నిటికీ సమస్య మనకి. సో ఇలాంటివి అయితే మనం ఏ అకేషన్ అయినా మనము బాగుంటుంది.
అవును, చిన్న చిన్న అకేషన్స్కి చాలా బాగుంటుంది మేడం.
ఇలాంటివి అయితే మనం చక్కగా, అవును, ఫోటో అపియరెన్స్ బాగుంటుంది, మన కంఫర్ట్ ఉంటుంది.
హోటల్స్కి వెళ్ళినా అలా చిన్న చిన్న అకేషన్స్కి చాలా బాగుంటుంది.
అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మన బడ్జెట్ మన బడ్జెట్లో వచ్చేస్తుందండి.
రిచ్ లుక్ ఉంటుంది. అవును,
అండ్ మా బడ్జెట్లో <laughs> వచ్చేస్తుంది.
అట్లా ఏం లేదు madam.
So nine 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 ninety five rupees only అండి ఇది. సో I think మేము యాక్చువల్లీ టూ మోడల్స్ చూపించాం, లైక్ ఇందాక చూసిన కాటన్లో కానీ ఇప్పుడు టిష్యూలో కానీ, ఇవన్నీ కూడా మీకు నచ్చే ఉంటాయి అనుకుంటున్నాను నేను. అండ్ ఫస్ట్ చెప్పిన ఆఫర్ ఐటమ్ మాత్రం మిస్ చేయొద్దు. And everything good collection and good fabrics అయితే ఉన్నాయి. సో ఇందులో మీకు థర్డ్ డిజైన్ అండి ఇది.
థర్డ్ డిజైన్
థర్డ్ డిజైన్ చూడండి, ఫ్లోరల్ చేంజ్ అవుతుంది అండ్ షేడ్ కూడా, కలర్ షేడ్ కూడా చేంజ్ అవుతుంది.
మీకు అదే పనిగా పెద్ద సైజ్ ఇచ్చాం మేడం ఈసారి. సైజ్ కూడా పెద్దగా ఉంటుంది, ఎక్సెల్ సైజ్ ఇది. మీకు ఎక్సెల్ అంటే ఎక్సెల్ పర్ఫెక్ట్ ఉంటుంది చూడండి.
అవును
ఎప్పుడు ఎంఏ చూపిస్తుంది, సైజ్ పర్ఫెక్షన్ ఉండాలి అని చెప్పి మనం పెద్దది ఓపెన్ చేస్తున్నాం.
అవును ఎగ్జాక్ట్గా ఎక్సెల్ అంటే ఎక్సెల్. అండ్ కాటన్ లైనింగ్ కూడా మీకు చూడండి ఒకసారి క్లారిటీగా చూపిస్తున్నాం. పాలిస్టర్ వస్తుంది అండ్ సాటిన్ వేస్తుంటాడు, ఏదేదో రఫ్ మెటీరియల్స్ పక్కా కాటన్ లైనింగ్.
లేదు మేడం, ఓన్లీ కాటన్ లైనింగ్
కాటన్ ఉంటేనే మనకు బాడీ స్వెట్ అబ్జర్వ్ అవుతుంది. అండ్ ఏమంటే ఫినిషింగ్ కూడా, అంటే నేను ఇంకా రియల్గా చెప్పాలంటే ఈ ఫ్యాబ్రిక్లో మేడం మనకు లైనింగ్ మంచిగా లేదనుకోండి, బాడీ స్టిచ్చింగ్ బాడీ ఫిట్టింగ్ నీట్గా కూర్చోదు అనమాట.
కూర్చున్నారు,
ఇలా కాటన్ ఉంటే ఆటోమేటిక్గా మనకు సెట్ అయిపోతుంది, సెట్ అయిపోతుంది.
ఎవరికైనా సెట్ అయిపోతుంది.
ఇది ఎక్సెల్ సైజ్ అండి ఇది. సో ఎక్సెల్లో ఇలా అయితే ఉంది. సో మీకు పక్క మెజర్మెంట్ అయితే ఉంటుంది. దీనికి మనకు పింక్ కాంబినేషన్స్ బాటమ్ అండ్ దుప్పటా సీక్వెన్స్ వర్క్ ఇచ్చాడు.
అసలు ఈ లైట్ గ్రీన్ మేడం, ఇది గ్రే గ్రీన్ కాంబినేషన్. కాంబినేషన్కి పింక్ ఇచ్చాడు చూడండి.
ఓకే,
పింక్ కూడా చాలా బ్రైట్గా ఉంది.
బాగుంది.
డ్రెస్ ఎలిగెంట్ లుక్ ఉంది.
ఎంత రిచ్ లుక్ ఉంది చూడండి ఒకసారి. ఓన్లీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. ఎందుకు ఇన్నిసార్లు వేదా గారు చెప్తున్నారు అంటే నేను నిజంగా షాక్లో ఉన్నాను ఈ ప్రైస్ చూస్తుంటే. ఇంకా అందుకోసం మరి నన్ను నేను నమ్మించుకోవడానికి చెప్తున్నాను ఈ ప్రైస్. సో రియల్, ఎందుకంటే దుప్పటా కానీ ఇది కానీ ఎంత రిచ్ లుక్ ఉందంటే అంత రిచ్ లుక్ ఉంది మేడం నిజంగానే ఈ బడ్జెట్లో.
అవును మేడం,
సో ఇంకా మన దగ్గర టూ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మూడో డిజైన్ వరకు చూపించాము, రిమైనింగ్ కూడా టూ చూపించేస్తాం ఇంకా. సో మొత్తం దీంట్లో ఫైవ్ వస్తాయండి, five designs, five colour combinations వస్తాయి. సైజెస్ వచ్చేసి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వస్తాయి.
Double XL.
So screen పైన Bhaamas ఆన్లైన్ నెంబర్ అని పెట్టుంటామండి. సో మీకు ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళకి మీకు ఇక్కడ స్టాఫ్ అందుబాటులో ఉంటారు. మీకు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ నైన్ ఓ క్లాక్ వరకు మీకు అందుబాటులో ఉంటారు. వాట్సాప్ చేయండి. బట్ కాకపోతే సీరియస్గా మనకు నచ్చి కలెక్షన్ నచ్చి డెఫినెట్లీ మనకు కావాలనుకున్న మాత్రం చేయండి, టైంపాస్ మాత్రం చేయొద్దు. నెక్స్ట్ ఇదండి, ఇలా చూడండి టిష్యూలో అయితే ఇంకా టైంపాస్ చేయరు మేడం, ఎవరో ఒకరో ఇద్దరు ఉంటారు పాపం, వాళ్ళ కోసం చెప్పాల్సి వస్తుంది, నేను ఇంకా ఇబ్బంది పడొద్దు అని. ఇక్కడ చూడండి కాంబినేషన్ ఒక్కసారి, ఇది ఎంత చక్కగా.
దీంట్లో ఉన్న బ్లూని హైలైట్ చేస్తే ప్యాంట్ ఇచ్చాడు మేడం.
అవును, ఇదంతా ఇది డిజిటల్ ప్రింట్ స్టైల్లో వచ్చేసింది అంతా కూడా బాగా.
బ్రైట్ కాంబినేషన్ వచ్చింది. అవును మేడం, చున్నీ కూడా చాలా పెద్దగా ఇస్తాడు.
మొత్తం సాఫ్ట్ సీక్వెన్సీ. ఈ సీక్వెన్సీ కూడా మనం కుచ్చేది అసలు ఎక్కడా ఏం లేదు, సాఫ్ట్ ఉంది.
ఏం లేదు, సాఫ్ట్ ఉంది అసలు, లైట్ Weight soft.
Nice, so nice, చాలా బాగుంది.
ఇది ఫోర్త్ డిజైన్ అండి.
ఫోర్త్ ఇంక ఫిఫ్త్ లాస్ట్ వన్ ఉంది, చూద్దాం అదొకటి.
అవును మేడం,
సో ఇది అగైన్ మళ్ళీ ఫ్లోరల్ ఇచ్చాడు.
అవును మేడం,
ఫ్లోరల్ వచ్చేసి మనకు లైట్ యాష్ లై యాష్ కలర్ మేడం, ఇది light బ్రౌన్ మిక్స్ ఉంది.
light brown mixing ఉంది.
ఓకే, సో అగైన్ ఇది ఎం సైజ్లోనే చూపిస్తున్నాం. ఎం ఇలా ఉంది, ఇంకా లార్జ్ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ నాలుగు సైజెస్ ఉన్నాయి మన దగ్గర. ఇలా అయితే ఉంటుంది చుడీ ప్యాంట్. అండ్ ప్యాంట్ వచ్చేసి మనకు అడ్జస్ట్మెంట్కి నాచెస్ కూడా ఉంటాయి, నాచెస్ కూడా ఉన్నాయండి. సో చూసారు కదా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డిజైన్స్ అన్నీ కూడా. ఇవన్నీ మీ సొంతం చేసుకోవాలంటే సాయినగర్ సిక్స్త్ క్లాస్లో ఉన్న Bhaamasకి అయితే విజిట్ అయిపోండి. And more over non locals వాళ్ళకి ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి స్క్రీన్ పై నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే గైస్, సో శాంతి గారు మీరు ఎప్పుడు వచ్చినా మాకు ఫుల్ మీల్స్ <laughs> బాగా పెట్టి పంపిస్తారంటే డిజైన్స్ అంటే ఈ బడ్జెట్లో ఇంత దొరుకుతాయా అన్న విధంగా నాకు మెయిన్ ఏంటంటే నేను కన్విన్స్ కన్వెంట్ అవుతేనే నేను మా చెప్పడానికి కానీ నాకు తెలిసిన వాళ్ళకి చెప్పడానికి కూడా నాకు బాగుంటుంది.
అవును మేడం.
సో నాకు బాగా నచ్చుతున్నాయి అన్నీ కూడా, పర్సనల్గా కూడా నేను రెఫర్ చేయడానికి కూడా నాకు మంచిగా అనిపిస్తున్నాయి. సో I think video చూసే అందరికీ కూడా ఈ బడ్జెట్లో బెస్ట్ అని అనిపించే ఉంటాయి అనుకుంటున్నాను. సో వచ్చి విజిట్ అయిపోండి. Okay guys, thank you so much అండి. Bye bye.
Bye bye.